బ్రహ్మాస్త్రం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు కొల్లాబత్తుల సూర్యకుమార్. జూన్ ఇరవై ఒకటవ తేదీ ప్రత్యేకత అంతర్జాతీయ యోగా దినోత్సవం. రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడున మన భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశంలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరపాలని తీర్మానాన్ని ప్రతిపాదించగా, ఈ తీర్మానానికి ఐక్యరాజ్య సమితిలోని నూట తొంభై మూడు మంది ప్రతినిధులలో నూట డెబ్బై ఐదు మంది మద్దతు తెలిపారు. ఆ తర్వాత విస్తృత చర్చల తర్వాత రెండు వేల పద్నాలుగు డిసెంబర్లో ఆమోదించడం జరిగింది. జూన్ నెల ఇరవై ఒకటవ తేదీన ఉత్తరార్ధగోళంలో అత్యధిక పగటి సమయం ఉండే రోజుగా గుర్తింపు పొందడంతో ఈ రోజునే అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుటకు ఐక్యరాజ్య సమితికి మోడీ సూచించారు. ఈ సూచన మేరకు రెండు వేల పదిహేను జూన్ ఇరవై ఒకటవ తేదీని మొదటి అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని భారతదేశంలో న్యూఢిల్లీలోని రాజ్పథ్లో నిర్వహించారు. ఈ వేడుక రెండు గిన్నీస్ రికార్డులను నెలకొల్పింది. యోగా భారతదేశ సాంప్రదాయం. యోగాసనాలు శరీరానికి దృఢత్వాన్ని, మానసిక శక్తిని కలిగిస్తాయి. మనం యాంత్రిక జీవనంలో పయనిస్తున్నాం కాబట్టి వృద్ధులేమి, యువకులేమి, చిన్నవారేమి, వ్యాధిగ్రస్తులేమి, అనారోగ్యవంతులేమి, ఆరోగ్యవంతులేమి, ఎవరైనా సరే యోగా చేయడం ద్వారా మానసిక ఒత్తిడిని జయించి మరింత సౌకర్యవంతమైన జీవితాన్ని గడపగలుగుతాం. యోగా మానవ జీవితంలో అంతర్భాగమే. ఎలా అంటే మనిషి పుట్టిన నాటి నుండి ఆసనాలు వేస్తుండటం జరుగుతుంది. పసితనంలో పిల్లలు తెలియకుండానే మకరాసనం, పవనముక్తాసనం వేస్తుంటారు. యోగా మనకు మంచిదే. అందరము ఆచరిద్దాం. ఉల్లాసభరిత జీవితాన్ని ఆనందంగా జీవించుదాం. నమస్కారం.